Hey everyone, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి సాటర్డే ఈవినింగ్ అనమాట. నేను మా చర్చ్లో, ఇక్కడ నేను వెళ్ళే చర్చ్లో నాకు కొంతమంది ఫ్రెండ్స్ ఉన్నారనమాట. అందులో ఒక ఫ్రెండ్ వాళ్ళు సమ్మర్ బార్బిక్యూ చేసుకుందాము పార్టీ లాగా అని చెప్పి పిలిచారు. సో వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నా ఇప్పుడు. ఒక 10 to 15 members అయితే వస్తారు. అదొచ్చేసి ఒక 1.5 అవర్ జర్నీ అనమాట. ఇప్పుడు 4:30 అవుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయ్యాను. అసలు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది మీరు ఈ వీడియోలో చూసేయచ్చు. ఇప్పుడు మనము దలివాల్ స్వీట్స్ అని చెప్పి మన ఇండియన్ స్వీట్స్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. మంచి ఫ్రెష్గా అనిపిస్తాయి. మనం ఒకవేళ గిఫ్టింగ్ పర్పస్ కావాలి అనుకుంటే ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ బాక్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, చూస్ చేసుకోవచ్చు వీటిలోంచి. ఓకే, ఇదేదో చూడ్డానికి అయితే బాగుంది. Let's go with this one. నేను వచ్చేసి 500 గ్రామ్స్ తీసుకుంటున్నాను అనమాట అసార్టెడ్ స్వీట్స్. ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ముందు చూసారా మౌంటైన్, అది వచ్చేసి బర్నబీ మౌంటైన్ అనమాట. ఆల్మోస్ట్ ఇంకొక 30 మినిట్స్లో మనం అయితే వాళ్ళ లొకేషన్కి రీచ్ అయిపోతాము. ఇది నాకు తెలిసి నియర్ టు the mountains ఉండొచ్చు వాళ్ళ హౌస్. చూద్దాం. ఇది చూడండి, పక్కన మొత్తం మనకి సముద్రమే ఉంది. ఇక్కడ బయట నుంచి చూడాలంటే చెట్లు అడ్డు ఉన్నాయిలే కానీ మనకి మ్యాప్ లో చూస్తే అర్థమవుతుంది అటు సైడ్ మొత్తం సముద్రం ఉంది అని చెప్పి. ఈ రోజు ఏంటో కొంచెం మబ్బులు పట్టినట్టు అనిపిస్తుంది, ఒక్కొక్కసారి ఏమో ఎండ అనిపిస్తుంది, రెండు మిక్స్డ్ అనిపిస్తుంది.
ప్రెజెంట్ వచ్చేసి మనమైతే లొకేషన్కి వచ్చాము. ఇప్పుడు వాళ్ళ ఇంటి కోసం చూస్తున్నా అనమాట. ఈరోజు మార్నింగ్ ఏమైందంటే ఫుల్ వర్క్ ఉంది, ఆఫీస్ రిలేటెడ్ వర్క్. అందుకని ఎప్పుడు చేయండి ఫస్ట్ టైం ఇంట్లో కూడా నేను ఒక 4 hours work చేశాను, సాటర్డే అయినా కానీ. అందుకు ఎందుకో ఎట్లనో ఉందన్నమాట, కొంచెం వీక్గా అనిపిస్తుంది. అంత యాక్టివ్నెస్ అయితే లేదు ప్రెసెంట్ నాకు, కొంచెం టయర్డ్గా అట్లా అనిపిస్తుంది. వచ్చేసాము మనము లొకేషన్కి అయితే.
అపార్ట్మెంట్లో ఉండే ప్రతి ఒక్కరికి ఒక బజర్ కోడ్ ఉంటుంది అనమాట. మనం ఇక్కడ నుంచి ఆ బజర్ కోడ్ నొక్కితే అక్కడ వాళ్ళు మనకి యాక్సెస్ ఇస్తారు. అప్పుడు మాత్రమే మనం లోపలికి వెళ్ళగలుగుతాము.
ఈ అపార్ట్మెంట్లో చూడడానికి అయితే భలే క్యూట్గా అనిపిస్తుంది. ఇది చూసారా, అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి ప్యాకేజెస్ వస్తే ఇక్కడ పెడతారు, వాళ్ళు కిందకు వచ్చి తీసుకుంటారు అనుకుంటా. ఇది చూడండి ఎన్ని ప్యాకేజెస్ ఉన్నాయో. ఎలివేటర్స్ కోసం కూడా ఇంత దూరం వెళ్ళాలని నేను అనుకోలేదు. ఎక్కడున్నాయి? ఓ ఇక ఇక్కడున్నాయి. 3 ఎలివేటర్స్ ఉన్నాయి. దీనిలో పోదాం, ఏది ఫస్ట్ వస్తే దానిలో పోదాం. సో మనం వెళ్ళాల్సిన ఫ్లాట్ నెంబర్ వచ్చేసి 617, 601 to 620 ఇటువైపు అట. చూద్దాం. ఓ my God, అసలు వ్యూ చూడండి ఎంత బాగుందో. 620.
వెదర్ చాలా బాగుంది కదా అని చెప్పి వాళ్ళ ప్యాటియోలోకి అయితే వచ్చాము. వీళ్ళకంటూ ఇది ప్రైవేట్ స్పేస్ అనమాట, ప్రైవేట్ ప్యాటియో, వేరే వాళ్ళతో ఎవ్వరితో కనెక్షన్ లేకుండా. చాలా బాగుంది కదా. ఎదురుంగా మౌంటైన్ వ్యూ అండ్ ఆల్సో మంచిగా క్లౌడీగా ఉంది. వర్షం పడట్లేదు అట్లా అని చెప్పి ఎండ కూడా లేదు. వెదర్ అయితే పర్ఫెక్ట్ ఉంది. మేమైతే ఫస్ట్ స్నాక్స్తో స్టార్ట్ చేసాము. చిన్నగా ఒకళ్ళొకళ్ళు జాయిన్ అవుతూ ఉన్నారనమాట. మేమైతే ఇక్కడ ఫుడ్ మొత్తం పైన తీసుకొచ్చి ఇట్లా పెట్టేశాము, ఎవరికి కావాల్సింది వాళ్ళు తింటారు కదా అని చెప్పి. అక్కడ వచ్చేసి వీళ్ళే అనమాట మమ్మల్ని ఇన్వైట్ చేసింది. వాళ్ళిద్దరేమో పని చేస్తుంటే మేమేమో చక్కగా ముచ్చట్లు పెట్టుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఫొటోస్ దిగుతూ ఉన్నాము. మేము ఓన్లీ చికెనే తింటామనేసరికి మా కోసం చికెన్ ప్యాటీస్ తోటి చికెన్ బర్గర్స్ అయితే చేశారు. అండ్ ఆల్సో సాలడ్స్ ఉన్నాయనుకోండి, వెజ్జీ సాలడ్. బట్ మేము ఎక్కువ తినలేకపోయాము, ఎందుకంటే మనం రెగ్యులర్గా తినే ఫుడ్ కాదు అది. కెనడాలో సమ్మర్ రాగానే సమ్మర్ బార్బిక్యూ పెట్టడం అనేది ఒక ట్రెడిషన్ అనుకుంటా. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ సమ్మర్ టైంలో ఏ వర్క్ ప్లేస్ అయినా కానీ ఏ ఆర్గనైజేషన్ అయినా కానీ వాళ్ళ ఎంప్లాయీస్ని సమ్మర్ బార్బిక్యూ పార్టీకి తీసుకెళ్తుంది. నేను మెక్డొనాల్డ్స్లో వర్క్ చేసినప్పుడు అంతే తీసుకెళ్లారు. అండ్ మా ఆఫీస్ తరపున మాకు సమ్మర్ బార్బిక్యూ పార్టీ ఉంది. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఆఫీస్లో కూడా సమ్మర్ బార్బిక్యూ పార్టీ పెట్టారు.
I have a YouTube channel.
Oh, really?
Yeah.
Oh, okay.
We gotta subscribe.
నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది అని చెప్పంగానే ప్రతి ఒక్కళ్ళు ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు. నా ముందే అందరూ యూట్యూబ్ ఓపెన్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారనమాట. అండ్ నా వీడియోస్ కూడా కంటిన్యూస్ చూస్తూ ఉన్నారు. బర్గర్ కోసం బన్స్ని అయితే హీట్ చేస్తున్నారనమాట. ఇవి మనకి బన్స్ బయట నార్మల్గా స్టోర్స్లో దొరుకుతాయి, అవి తీసుకొచ్చేసారు. మధ్యలో ప్యాటీ అవి కూడా మనకి ఇన్స్టాంట్గా బయట అన్నీ దొరుకుతూనే ఉంటాయి. మనం ఇంటికి తీసుకొచ్చి వేడి చేసుకొని తినేయడమే. I'm making my own burger అనమాట. అక్కడున్న ఇంగ్రీడియంట్స్ తోటి ఒక బర్గర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నా. బయట స్టోర్స్లలో కూడా మేక్ your own burger అని చెప్పి ఒక ఆప్షన్ ఉంటుంది అనమాట. మీకు నచ్చినట్లుగా మీకు నచ్చినవి కస్టమైజ్ చేసుకోవచ్చు అనమాట. నా బర్గర్ ఇది ఒక్కటి తినంగానే నాకు ఫుల్ అయిపోయింది, చాలా హెవీ అనిపించేసింది. ఇంకా వీళ్ళు వచ్చేసి చాలా స్లోగా తింటూ ఆ ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నారనమాట. ఇలా ఒక 1 to 2 hours ఇట్లానే టైం స్పెండ్ చేసాము, తింటూ మాట్లాడుకుంటూ ఉన్నాము. బర్గర్స్ తర్వాతకి చికెన్ వింగ్స్ అయితే స్టార్ట్ చేసాము. అవి వచ్చేసి లోపల గ్రిల్ అవుతున్నాయి అన్నమాట. అనుకోకుండా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, అందుకని పైనున్న ఫుడ్నంతా గబగబా కిందకి తీసుకొచ్చేసాము. అండ్ నెక్స్ట్ రౌండ్ అయితే వీళ్ళు ప్రిపేర్ చేస్తున్నారు. ఇవి వచ్చేసి ల్యాంబ్ స్క్యూవర్స్.
Lots of other like
Huge, right?
Yeah.
Like, it's like bigger than South America.
Yeah.
అలా ముచ్చట్లు పెట్టి పెట్టి ఆల్మోస్ట్ 4 అవర్స్ అయితే అయిపోయింది. ఇంకా మా ఫ్రెండ్ అయితే ప్యాక్ చేసుకుంటున్నాడు, ఫుడ్ చాలా ఎక్కువ ఉంది కదా అని చెప్పి. మేము అలా బయలుదేరదాము అని చెప్పి స్టార్ట్ అవుదాము అని లెగుస్తుంటే వీళ్ళు ఇంకొకటి ఏదో చెప్తున్నారు. ఇది వచ్చేసి మా అదర్ ఫ్రెండ్స్ ఇంతకు ముందు ట్రిప్ వెళ్ళారట సమ్మర్లో. సో ఆ వీడియోని మాకు యూట్యూబ్లో పెట్టి చూపిస్తున్నారు.
It seems pretty gentle right now.
Not for now.
Uh-oh. Uh-oh.
Do you feel it's gentle?
I spoke a little too early.
నేను తీసుకెళ్ళిన ఇండియన్ స్వీట్స్ వాళ్ళకి చూడ్డానికి బాగా నచ్చింది. అందుకని ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కటి టేస్ట్ చేయాలని అంటున్నారు. అందుకే అందులో ఉన్న స్వీట్స్ అన్నీ అందరికీ ఈక్వల్గా కట్ చేస్తున్నారనమాట. ఎవ్వరు ఎక్కడ తగ్గట్లేదు
He said, I'm show you.
You have to the wafer, right?
అనమాట నా ఫ్రెండ్స్. ఇంకా కొంతమంది రాలేకపోయారు, కొంచెం బిజీ స్కెడ్యూల్ ఉండడం వల్ల.
If you touch a soccer player, they just roll on the floor like fetus position.
Yeah. You just touch it like this on the ground.
Yeah.
Ice cream తెచ్చుకుంటున్నా, వెళ్ళే దారిలో తినుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్పి. ఆల్మోస్ట్ 10 అయిపోయింది ఇప్పుడు time. So I'm heading home. ఇక్కడ నుంచి మళ్ళీ 1.5 అవర్ కదా ఇంటికి వెళ్ళడానికి. చాలా చీకటిగా ఉంది. I hope మీ అందరికీ నేను ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఆల్సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye. Good night.